ఇక్కడ బూతుల మంత్రి ఉంటే బందర్లో నీతుల మంత్రి ఉన్నాడు ఏమి కాంబినేషన్ అయ్యా బ్రహ్మాండమైన కాంబినేషన్ పవన్ తిట్టేదాన్ని తిడితేనే ఆయనకి మంత్రి పదవి పవన్ కళ్యాణ్ తిట్టడానికి ఒక మంత్రి అది కూడా ఆ సొంత సామాజిక వర్గంలోనే ఉండాలా ఇంకో పక్క ఆయన రోజు అన్నం తింటాడా భూములు తింటాడా నాకు తెలియదు స్థలం కనిపిస్తే మింగేస్తాడు అక్రమార్జులతో జగన్ కంటే గొప్పవాడు కావాలని లక్ష్యం పెట్టుకున్నాడు తమ్మన వారి సత్రానికి చెందిన వెయ్యి గజాలు ఆక్రమించుకున్నాడు బైపాస్ రోడ్డు కోట జయరాం పేరుతో ఒకటి పాయింట్ ఐదు ఎకరాలు ఆక్రమణ చేశాడు బైపాస్ రోడ్లో రంగనాయక స్వామి గుడి స్థలం కబ్జా చేశాడు వినాయక నగర్ ఆర్టీసీ కాలనీలో రెండు వందల గజాలు పార్క్ స్థలం కూడా ఆక్రమించుకున్నాడు కృత్తివెందులో మూడు వందల ఎకరాలు బినామీ పేరుతో కొన్నాడు ఎక్కడ చూసినా భూ కబ్జాలు భూములే భూములు ఎప్పుడో అవ్వాల్సిన పోర్ట్ ని రివర్స్ గేర్ లో పెట్టి మళ్ళీ ఇప్పుడు నాటకాలు ఆడుతున్నారు నేనుంటే ఎప్పుడో బందర్ పోర్టు పూర్తయ్యేది మళ్ళీ ఆ బందర పోటు పూర్తి కావాలంటే తెలుగుదేశం పార్టీకే సాధ్యం ఇప్పుడు అక్కడ అయిపోయింది అందుకే ఆయన పని అయిపోయిందని సుపుతుడి తెచ్చాడు కానీ ఎవ్వరు ఏమి చేయలేరు మన కొల్లు రవీంద్ర ఉన్నాడు ఆయన చూసుకుంటాడు ఇంకో పక్క జోగి నిన్నటి దాకా పెడను పీడించిన రోగితను ఇప్పుడు ఈ చెత్తను పక్కనేశారు పెనమలూరు వేశారు నా ఇంటి పైన దాడి కో దాడి చేస్తే ఇతనికి మంత్రి పదవి ఇచ్చారు ఇప్పుడు ఇతను చీటి పెడంలో చిరిగింది పెనమలూరు మా ఈ దరిద్రం అనే పరిస్థితికి వచ్చారు ఆయన గత మనం చూస్తే పనికి కమిషన్ వర్క్ లో వాట దీపో ఇల్లు చక్కదిద్దుకోవాలని ఆయన తాపత్రయం ఈయన కూడా గుణపాఠం చెప్తాం తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరం కలిసి ఇంకోప గన్నవరం పేరు చెప్పడమే నాకు ఇష్టం లేదు అది నా స్థాయే కాదు ఎందుకంటే వీళ్ళనే నేను పెంచి పోషించా అప్పుడు నాకు తెలియదు ఇది గంజాయి మొక్క అని ఇప్పుడు గంజాయి అని తెలిసిపోయింది ఇలాంటి వాళ్ళు ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు తిడతారు పడుతున్నా నా కోసరం కాదు నన్ను నమ్ముకున్న ఐదు కోట్ల ప్రజల కోసం ఈ రోజు నేను పడుతున్నాను తప్ప లేకపోతే వీళ్ళ లెక్క కూడా లేదు మనకు అలాంటి వ్యక్తులు వీళ్ళు గ్రావల్ దంద మూడు వందల కోట్లు భూ కబ్జాలు నాలుగు వందల కోట్లు ఇది వీళ్ళ కండ కావురం ఇది వీళ్ళకు ఉండే ధీమా డబ్బులుంది ఏమైనా చేస్తామని ధీమాతో ఉన్నారు నీ డబ్బులు కూడా ఏం పనిచేయు పామర్లో ఉన్నాడు కైలే అనిల్ అభివృద్ధి సున్నా దోపిడీ మిన్న మట్టిని మింగేస్తున్నాడు ఇసుకను బొక్కేస్తున్నాడు ఇళ్ల స్థలాలు ఎకరా పదహారు లక్షల రూపాయలు కొని నలభై మూడు లక్షల రూపాయలు ప్రభుత్వానికి అమ్మే పరిస్థితికి వచ్చాడు ఇసుకలో అన్నిట్లో డబ్బులు నొక్కేసి ఆ డబ్బుల అహంకారంతో విర్ర వీగుతున్నాడు ఇంగోపక్క అవనిగడ్డ ఎమ్మెల్యే పేరు చెప్పను అవనిగడ్డకు పట్టిన అవినీతి గడ్డ మురి కాలంలో మరమత్తుల్లో కూడా డబ్బులే డబ్బులు వీళ్ళు ఎమ్మెల్యేలు నేను అడుగుతున్న ఈ ఏడు మందిని ఇంటికి పంపిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా జనసేన తెలుగుదేశం రెండు పార్టీలు కలిసి మొత్తం మచిలీపట్నం ఈ పార్లమెంట్ పరిధిలో చిత్తు చిత్తుగా ఓడిస్తామని ఆమోదాన్ని హర్షాన్ని తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా